జర్నలిస్టుల సంక్షేమం కోసం త్వరలో నూతన విధానం రూపొందిస్తున్నామని తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. మంగళవారం ఖమ్మంలో జరుగుతున్న టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర మహాసభలకు వెళుతున్న సందర్భంగా మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి, union రాష్ట్ర అధ్యక్షులు విరహత్ అలీ, ఐజేయు జాతీయ కార్యవర్గ సభ్యులు కొణిజేటి సత్యనారాయణలకు సూర్యాపేట జర్నలిస్టులు పూల బొకేలు, శాలువలతో సన్మానించి ఘన స్వాగతం పలికిన సందర్భంగా మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలైన ఇళ్లు, ఇంటి స్థలాలు, హెల్త్ కార్డులు, అక్రిడేషన్లను విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు.
అందరికీ అక్రిడిటేషన్స్ రావాలన్నది మన ఆకాంక్ష. కానీ ఇవి మిస్యూజ్ అవుతున్నాయి, స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉందన్న భావన నేను ఒక నెల రోజుల క్రితము అన్ని జర్నలిస్టు సంఘాలతో, నేతలతో కూర్చొని మాట్లాడినప్పుడు అందరూ భావించారు. అనర్హులకు కొంతమందికి వెళ్ళినా ప్రతిష్ట, జర్నలిజం ప్రతిష్ట, విలేకరుల ప్రతిష్ట దిగజారిపోతుంది అన్న భావన ఏర్పడింది.